ఉభయ గోదావరి జిల్లాల టీచర్ ఎమ్మెల్సీ ఉప ఎన్నిక ఓట్ల లెక్కింపు ప్రారంభమైంది. పద్నాలుగు రౌండ్స్లో తొమ్మిది టేబుల్స్పై అధికారుల ఓట్లను లెక్కించనున్నారు. ఎమ్మెల్సీ ఎన్నికల బరిలో ఐదుగురు అభ్యర్థులు ఉండగా పదహారు వేల ఏడు వందల ముప్పై ఏడు ఓటర్లలో పదిహేను వేల నాలుగు వందల తొంభై మంది ఓటర్లు ఓటు హక్కును వినియోగించుకున్నారు. మొదటి ప్రాధాన్యత ఓట్లలో స్పష్టమైన మెజార్టీ రాకపోతే రెండో ప్రాధాన్యత ఓట్ల లెక్కింపు చేపట్టనున్నారు. ఈ నెల ఐదున జరిగిన టీచర్స్ ఎమ్మెల్సీ ఉప ఎన్నిక జరిగింది. ఈ నెల పన్నెండున ఎన్నికల కోడ్ ముగియనుంది. గత ఎన్నికల్లో యూటీఎఫ్ తరపున గెలిచిన షేక్ సాబ్జీ రోడ్డు ప్రమాదంలో మృతి చెందడంతో ఈ ఉప ఎన్నికను నిర్వహించారు. ఉభయ గోదావరి జిల్లాల టీచర్ ఎమ్మెల్సీ ఉప ఎన్నికల ఓట్ల లెక్కింపు ప్రారంభమైంది. పద్నాలుగు రౌండ్స్లో తొమ్మిది టేబుల్స్పై అధికారులు ఓట్లను లెక్కించనున్నారు. ఎమ్మెల్సీ ఎన్నికల బరిలో ఐదుగురు అభ్యర్థులు ఉండగా పదహారు వేల ఏడు వందల ముప్పై ఏడు ఓటర్లలో పదిహేను వేల నాలుగు వందల తొంభై మంది ఓటర్లు ఓటు హక్కును వినియోగించుకున్నారు. మొదటి ప్రాధాన్యత ఓట్లలో స్పష్టమైన మెజార్టీ రాకపోతే రెండో ప్రాధాన్యత ఓట్ల లెక్కింపు చేపట్టనున్నారు. ఈ నెల ఐదున జరిగిన టీచర్ ఎమ్మెల్సీ ఉప ఎన్నిక జరిగింది. ఈ నెల పన్నెండున ఎన్నికల కోడ్ ముగియనుంది. గత ఎన్నికల్లో యూటీఎఫ్ తరపున గెలిచిన షేక్ సాబ్జీ రోడ్డు ప్రమాదంలో మృతి చెందడంతో ఈ ఉప ఎన్నికను నిర్వహించారు. ఇక దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి నవీన్ రాజ్ అందిస్తారు. చెప్పండి నవీన్ రాజ్.
అయితే ఉభయ గోదావరి జిల్లాలో టీచర్ ఎమ్మెల్సీ కౌంటింగ్ అయితే కనుక జస్ట్ అయితే ఇప్పుడే ప్రారంభమైంది. కొద్ది క్షణాల క్రితం అయితే ప్రారంభమైంది. ఉదయం ఎనిమిది గంటల నుంచి కూడా ఈ ఎన్నికల కౌంటింగ్ సంబంధించి జేఎన్టీయూ కాకినాడ జేఎన్టీయూ వరుస యూనివర్సిటీలోని లైబ్రరీ హాల్లో కనుక ఈ కౌంటింగ్ సంబంధించి అన్ని ఏర్పాట్లు అయితే పూర్తి చేశారు. ప్రధానంగా చూస్తే ఈ ఎన్నికకు సంబంధించి ఐదుగురు అభ్యర్థులు అయితే పోటీ పడ్డారు. ఆ ఐదో తారీఖున అయితే కౌంటింగ్ అయితే జరిగింది. దీనికి సంబంధించి ఈ ఐదుగురిలో అయితే ప్రధానంగా ఇద్దరి మధ్య పోటీ అయితే కొనసాగింది. అంటే యూటీఎఫ్ ఎమ్మెల్సీ షేక్ సాబ్జీ ఆ చనిపోవడంతో ఈ ఉప ఎన్నిక అయితే అనివార్యం అయిన కారణంలో అయితే కనుక ఇది ఎన్నికైతే జరిగింది. ఈ ఎన్నికకు సంబంధించి ఇది ప్రధానంగా యూటీఎఫ్ అభ్యర్థి ఆ వైసీపీ బలపరిచిన గంధం నారాయణరావు ఇద్దరి మధ్య కూడా ఈ పోటీ అయితే కనుక నెలకొందని చెప్పొచ్చు. అయితే ప్రధానంగా ఈ ఎన్ని కౌంటింగ్ సంబంధించి అయితే ఆ తొమ్మిది టేబుల్ వేశారు. పద్నాలుగు రౌండ్లలో అయితే కనుక ఈ కౌంటింగ్ అయితే ఆ ప్రారంభమైంది. పదిహేను వేల నాలుగు వందల తొంభై ఐదు ఓట్లకు సంబంధించి అయితే కనుక ఈ కౌంటింగ్ అయితే ప్రారంభం అయిన పరిస్థితి ఉంది. దీనికి సంబంధించి వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అయితే పోలీసులు అమలు చేస్తున్నారు. కట్టుదిట్టమైన భద్రతా చర్యల మధ్య అయితే కౌంటింగ్ అయితే అన్ని ఏర్పాట్లు సిద్ధం చేశారు. ప్రధానంగా ఆ జిల్లా కలెక్టర్ ఈ ఎన్నికల రిటర్నింగ్ ఆఫీసర్ గా ఈ కౌంటింగ్ ప్రక్రియ అయితే ప్రారంభమైంది. శోభ.
Right, thank you Naveen Raj.